సో హై గైస్, BGMI వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అనమాట. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అదే M416 Glacier మళ్ళీ రాబోతుంది. ఒక అఫీషియల్ పోస్ట్ కూడా వచ్చింది, క్లియర్గా చూపిస్తా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ అలాగే ఇప్పటి వరకు మీ దగ్గర ఎన్ని క్లాసిక్ రేట్స్ కలెక్ట్ చేసి ఉంచారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. దీనికి కూడా లింక్ ఏ ఉంది ఈ వీడియోలోని. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే BGMI వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఏంటంటే ఒక వాట్సాప్ చాట్ లాంటి పోస్ట్ పెట్టారనమాట. సో బ్యాక్ సైడ్ ఇది వాట్సాప్ చాట్ అనుకోండి, బ్యాక్ సైడ్ M4 Glacier wall paper ఉంది. Can we talk like this, I don't want to hide my Glacier M416 skin అని ఉందన్నమాట. సో మీకు అర్థమై ఉంటుంది, గ్లేషియర్ వాల్ పేపర్ కవర్ అవ్వకుండా ఈ విధంగా మనం చాట్ చేసుకుందాం అన్నట్టు ఒక పోస్ట్ అయితే పెట్టారనమాట. సో వీళ్ళు ఇండైరెక్ట్ చెప్తున్నారు మళ్ళీ M416 Glacier రాబోతుందని. సో లాస్ట్ టైం కూడా ఇలాంటి హింట్స్ ఇచ్చారు BGMI వాళ్ళు. సో ఈసారి కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు M416 సంబంధించిన హింట్స్ అని ఇద్దాం. సో మేబీ నెక్స్ట్ అప్డేట్ తేవచ్చేమో M4 Glacier. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇది మళ్ళీ మనకి యూసీతో వస్తుందా లేకపోతే క్రేట్ ఓపెనింగ్లో వస్తుందా అని మాత్రం ప్రజెంట్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ సో BGMI వాళ్ళు అఫీషియల్గా పెట్టిన ఈ పోస్ట్కి కింద కామెంట్ సెక్షన్లోని మీ అందరికీ ప్రియాంక వైటీ బ్రో తెలిసే ఉంటారు. సో లీక్స్ అన్నీ తీస్తుంటారు కదా. సో తనేం చెప్పాడంటే కామెంట్ సెక్షన్లో Glacier coming soon in classic rates అని కామెంట్ చేశాడు. సో ఈ బ్రదర్ అయితే మేబీ క్లాసిక్ రేట్స్ తీసుకొస్తారేమో, తీసుకొస్తే మాత్రం BGMIకి ఒక పునాది లేసినట్టే. అంటే అప్పటికిప్పుడు కూడా చాలా వరకు డెడ్ అయింది కదా గేమ్, సో మళ్ళీ యాక్టివేట్ అవుతారనమాట చాలా ప్లేయర్స్ కూడా. సో ఇదాని మనకి ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం BGMIలో గ్లేషియర్ మళ్ళీ అయితే రాబోతుంది, అది కన్ఫర్మ్. బట్ క్లాసిక్ రేట్స్లో వస్తుందా లేకపోతే మళ్ళీ యూసీకే తెస్తారా అనేది మాత్రం ఒక చిన్న క్వశ్చన్ మార్క్. సో మరి చూద్దాం ఏం వస్తుందో ఏంటో. ప్రజెంట్ ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో క్లాసిక్ రేట్స్లో వస్తుందా లేదా ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తాను గైస్. సో అప్పటి వరకు ఎవరు క్లాసిక్ రేట్స్ని వేస్ట్ చేసుకోకండి. పొరపాటున క్లాసిక్ రేట్స్లో వచ్చిన తర్వాత మీ దగ్గర ఈ క్లాసిక్ రేట్స్ లేకపోతే మాత్రం. సో ఇంత మనకి సార్ వీడియో సార్ ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.